ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఇది ఎద జల్లుకోవడం జరిగిందండి. ఇదేంటంటే డైరెక్టర్ ఎద జల్లుకుంటారండి, విత్తనాలు జల్లుకుంటారు దున్నించుకొని. ఇప్పుడు ఏం చేశారంటే ఇది గడ్డి పట్టడంతో ఏంటంటే గొప్పు తవ్వుకున్నారండి. గొప్పు తవ్వుకుంటే ఇదేంటంటే గొప్పు చూడండి ఎలా తవ్వుకున్నారు అంటే ఇది ఎక్కువగా ఎద అయితే మాత్రం గడ్డి ఎక్కువగా పట్టేస్తుందండి. పట్టడం చేత ఏంటంటే ఎద జల్లుతారండి. అంటే ఎక్కువ వర్ష శాతం తక్కువగా ఉంటాయి కాబట్టి మోటార్లు కూడా ఉండవు కాబట్టి ఇలా ఎద జల్లుకుంటారండి. అదే కానీ ఇప్పుడు మోటార్స్ ఉన్నాయనుకోండి, డైరెక్టర్గా అంటే బట్టి వేసుకుంటారండి. బట్టి వేసుకొని ఏం చేస్తారంటే ఫస్ట్ రెండు దుక్కులు దున్నిస్తారండి. దున్నించిన తర్వాత ఏం చేస్తారంటే దున్నించుకోగానే ఏం చేస్తారంటే మూడోది ఏంటంటే నొల్ల తోలుతారండి. నాలుగోది ఏంటంటే ఉడుచుకుంటారండి. అది ఏంటంటే దాంట్లో ఎక్కువ వాటర్ మోటార్ ఉండడం చేత ఎక్కువగా దున్నుకోవడానికి అవకాశం ఉంటుందండి. తర్వాత ఏంటంటే ఆ నార అనేది తీసి పొలంలో ఉడుచుకుంటారండి. ఇలా ఎద జల్లుకోవడం అంటే రెండు రకాలు ఉన్నాయండి. ఎద నెక్స్ట్ ఏంటంటే బట్టి ఉంటుందండి. ఈ రెండు విధంలో నాకు తెలిసి డైరెక్టర్ ఉడుచుకోవడం చాలా మంచిదండి. ఎందుకంటే ఎక్కువగా దాంట్లో కలుపు మొక్కలు ఎక్కువగా ఉండవు. దీంట్లో అయితే ఎక్కువగా అంటే ప్రతి వర్షం పడేసరికి ఏంటంటే ఎక్కువగా ఉంటుందండి. ఇది అనుకోండి ఎక్కువ వర్షాధారం ఉండదు, ఏదో ఎక్కడి నుంచో తెచ్చుకోవాలండి నీరు. అదే కానీ ఊరి బట్టి వేసుకునేది అయితే మాత్రం ఎక్కువగా వాటర్ ఉంటాయండి. మోటార్ల ద్వారా ఏంటంటే వాటర్ కట్టుకోవచ్చండి, కలుపు మొక్కలు కూడా తీసుకోవచ్చు. ఇదేంటంటే వర్షం పడిన వరకు మనం చూడాలండి. వర్షం పడిన తర్వాత ఏంటంటే ఈ కలుపు మొక్కలు తీయడానికి అవుద్దండి. అదే వర్షం పడకపోతే మనకి ఇబ్బంది అవుద్దండి. అదే అనుకోండి అక్కడ వెంటనే కలుపు మొక్కలు తీసుకోవచ్చండి. మోటారు నీరు ఉండడం చేత ఏంటంటే కలుపు మొక్కలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడైతే అవకాశం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు రైతులు ఏం చేయాలంటే మోటార్స్ తీసుకోవాలండి. మోటార్లు తీసుకుంటే మనకి ఏంటంటే వరి పండించుకోవడానికి చాలా అవకాశాలు ఉంటాయండి. వర్షం పడితే పర్వాలేదు, లేకపోతే ఈ ఇప్పుడు వేసిన ఇది మొత్తం పోతుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.